N M H I M national millets health and industry meet. So ఈ ఈ ఈ టైటిల్ మీరు చూసినట్టంటే మీకు అర్థమవుతుందండి. సో నేషనల్ లెవెల్లోనే millets సంబంధించి రెండు పాయింట్స్, ఒకటి హెల్త్ అంటే డాక్టర్స్, ఇంకోటి ఇండస్ట్రీ అంటే మ్యానుఫ్యాక్చర్స్. సో వీళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి మనం N M H I M national millets health and industry మీట్ని organise చేస్తున్నామండి. సో ఇది త్రీ డేస్ ఆర్గనైజ్ చేస్తున్నామండి. ఈ త్రీ డేస్ ఈవెంట్లో మనం ఆల్మోస్ట్ డాక్టర్స్ అంటే జస్ట్ రీసెంట్గా కంప్లీట్ అయిన వాళ్ళు, తర్వాత పీజీ చేస్తున్న వాళ్ళు, క్వాలిఫైడ్ డాక్టర్స్ని చాలామందిని ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఇక్కడ మనతో పాటు ఉన్నారు. అంతేకాకుండా మ్యానుఫ్యాక్చరర్స్, సో ఎవరైతే millets మ్యానుఫ్యాక్చరింగ్ అంటే డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఆ డిఫరెంట్ ప్రొడక్ట్స్లో హెల్త్ రిలేటెడ్ మనకి బాగా హెల్ప్ అయ్యే ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో వాటిని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కూడా మనం ఎంపవర్ చేస్తున్నాము. సో మీడియా మిత్రులందరికీ కూడా ఆ విషయం తెలుసు. చాలా ఈ మధ్యకాలంలో చాలా ఈవెంట్స్ పెట్టాం నేషనల్ లెవెల్లోని. సో జమ్మూ కాశ్మీర్ నుండి ఇటు తమిళనాడు వరకు ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల నుండి ఇరవై రెండు రాష్ట్రాల నుండి మనకి రావడం జరుగుతుంది మ్యానుఫ్యాక్చర్స్. సో మన దగ్గర సపోర్ట్ తీసుకోవడానికి మన దగ్గర అంటే మన M B F millets the best food millets national media portal దగ్గర నుండి ఒక లోన్ సపోర్ట్ అంటే మేము లోన్లు ఇవ్వడం కాదండి. సో గవర్నమెంట్ చాలా సబ్సిడీస్ ఇస్తుంది, గవర్నమెంట్ చాలా స్కీమ్స్ ఉంది, అవన్నీ కూడా వీళ్ళకి పరిచయం చేయడానికి మా వంతు ప్రయత్నం చేసి సో అవి సక్సెస్ఫుల్గా అయ్యేటట్టుగా మనం ముందుకెళ్తున్నాము. ఈ మధ్య రీసెంట్గా నిన్న మొన్న మాకు ఒక న్యూస్, జమ్మూ కాశ్మీర్లో ఒక పర్సన్కి మా ద్వారా ముందుకు వచ్చిన ఆయనకి పదిహేను లక్షల గవర్నమెంట్ గ్రాంట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇషాంత్ ఆయన పేరు. పదిహేను లక్షల గ్రాంట్ ఇవ్వడం కూడా జరిగిందండి. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే సో మనకి గవర్నమెంట్ దగ్గర నుండి రావాల్సిన ఎవరైతే ఆర్గానిక్ ఫుడ్ వైపు, మిల్లెట్ వైపు వెళ్తుంటారో గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ పొందేందుకు సో పబ్లిక్కి మనం సపోర్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా మిల్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ మీదకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళని ఒక డయాస్ ఇస్తున్నాము. At the same time doctors ఎవరైతే హెల్త్ కాన్షియస్ ఉంటారో, అంటే కమర్షియల్గా కాకుండా వాలంటరీగా ఎవరైతే డాక్టర్స్ ఎక్కువగా పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళని కూడా ఇందులో ఈ భాగం చేశామండి. ఈ త్రీ డేస్ ఈవెంట్లోని మనం ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టయితే తర్వాత మీరు అక్కడ స్టేజ్ పక్కన చూడండి, మనకి హెల్త్ ప్యాక్లు అంటే దగ్గర దగ్గరగా మన పది రకాలైన డిసీజెస్కి హెల్త్ ప్యాక్స్ ఈ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే బ్యాక్ సైడ్ ఒక twenty plus manufacturers throughout అన్ని రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు, గోవా కానివ్వండి, తర్వాత ఢిల్లీ కానివ్వండి, సో కర్ణాటక కానివ్వండి, అన్ని రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళంతా కూడా ఉన్నారు మ్యానుఫ్యాక్చర్స్. వాళ్ళందరి చేత కూడా ఈ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడుతున్నాయి. అంటే ఒక బీపీకి ఒక కిట్ ఉంటుందండి, తర్వాత డయాబెటీస్కి ఒక కిట్ ఉంటుందండి, తర్వాత జాయింట్ పెయిన్స్కి, ఫెర్టిలిటీకి. సో ఇవన్నీ కూడా మెడిసిన్ కాదండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇందులో ఏది కూడా మెడిసిన్ కాదు, మనం తినే ఫుడ్ని రీప్లేస్ చేసుకోవడం. జస్ట్ ఏంటంటే మనం రోజుకి మూడు పూట్ల మనం లంచ్ చేస్తా ఫుడ్ తింటాము, అందులో ఒక పూట millets లోకి వెళ్ళిపోతే సరిపోతుంది, that's it, అంతకు మించి ఏం లేదు. కాకపోతే మనం క్లియర్గా ఒక మెడికేషన్ కాకపోయినా ఒక ఇన్స్ట్రక్షన్ తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ప్రాపర్గా ఇది వర్కౌట్ అవ్వకపోవచ్చు, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం ముందు తీసుకెళ్ళడానికి డెఫినెట్గా ఈ millets అనేది, ఈ millets మిషన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అందులో మనం వర్క్ చేస్తున్నాము. ఈరోజు ఈ మీట్లో మీట్ ద్వారా పబ్లిక్కి మనం ఈ పది రకాలైన హెల్త్ ప్యాక్స్ని లాంచ్ చేసి త్రూఅవుట్ ఇండియా ఈ పది రకాలైన హెల్త్ ప్యాక్ని పబ్లిక్కి అందజేసేటందుకు ఈ డాక్టర్స్ ద్వారా మేము కృషి చేస్తున్నామండి. ఇప్పుడు కూడా ఒక్కొక్క దాని మీద వర్క్ చేస్తున్నారు. అంటే బీపీ మీద, డయాబెటీస్ మీద, జాయింట్ పెయిన్స్ మీద వాళ్ళకి మనం ఒక రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం లిటరేచర్ చేసి వాళ్ళని దాని మీద వర్కౌట్ చేసి పబ్లిక్ హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నామండి.
అంటే రై రైస్తో పోల్చుకుంటే millets కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చాలా
లేదండి, యాక్చువల్గా ఏంటంటే మనం రైస్ ఎంత తిన్నాం అనుకోండి, millets అందులో సగం తింటే సరిపోతుంది. అంటే మీరు కాస్ట్ కాల్కులేట్ చేసుకున్నా సరే మనం కన్జ్యూమ్ చేయడానికి ఎంత మనకి రైస్కి ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, మిల్లెట్కి ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము చూస్తే రెండు సేమే అవుతాయి. బట్ కేజీ ప్రైస్ చూస్తే మనకు డిఫరెన్స్ కనిపిస్తుంది. బట్ మన కన్జ్యూమ్షన్ పరంగా మనం చూసినట్టయితే సేమ్ ప్రైసే. దట్టు ఏంటంటే మనకి రిక్వైర్మెంట్ జనాలకి బాగా అవేర్నెస్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఫార్మర్స్ కూడా ఎక్కువగా ప్రొడక్షన్ చేస్తారు. మాలాంటి వాళ్ళందరూ ముందుకు వచ్చి గట్టిగా ఫైట్ చేస్తే అప్పుడు ప్రొడక్షన్ ఎప్పుడు జరిగినప్పుడు ఏంటంటే ప్రైస్ తగ్గుతుంది. సో మనకి కమింగ్ డేస్లో అంటే మాలాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి నేషనల్ వైడ్ ఏదైతే మనం క్రియేట్ చేస్తున్నామో బడ్జ్, సో దాని ఇనిషియేటివ్గా తీసుకుని ముందుకు వెళ్తున్నప్పుడు ఫార్మర్స్ కూడా ముందుకు వస్తే సో మనకి ప్రైసింగ్ కూడా ఆల్మోస్ట్ రైస్ కన్నా తక్కువ కూడా మనం వచ్చి ఏర్పాటు చేయొచ్చండి.
ఓకే.
అంటే జొమాటో కానీ స్విగ్గీ కానీ ఎక్కువ మంది ఆర్డర్స్ పెట్టుకుని దాంట్లోనే. సో దాంట్లో మనం కంపారిటబుల్ రైస్ వీటితో పోల్చుకుంటే ప్రైజెస్ ఎక్కువే ఉన్నాయి millets కి. అవి తగ్గించే అవ- అవకాశం ఏమైనా వస్తుందా?
ఆ- ఆ- అదేనండి, అందుకనే అంటే యాక్చువల్గా మనం మొన్న శ్రీమతి లయ గారు, అక్కినేని అమలా గారిని ఇన్వైట్ చేశాము మదర్స్ కేటగిరీలోని. సో మనం మిల్లెట్ మదర్స్ అని అందుకనే పెట్టామండి. అంటే మనమే రా మెటీరియల్ సప్లై చేసి మదర్స్ చేత కుక్ చేయించి, ఇప్పుడు వీళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ మీల్ బయట కొంటున్నారు, ఇంకా ఎక్కువగానే కొంటున్నారు, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కొంటున్నారు. మనం వన్ ఫిఫ్టీకే మీల్ ఇచ్చే ఏర్పాటు. అంటే ఇది మాకు కమర్షియల్ ఆస్పెక్ట్ ఉన్నప్పటికీ చాలా లెస్ అండి.
Hmm.
మాకున్నది ఏంటంటే మ్యాక్సిమం సోషల్ ఆస్పెక్ట్. మనం ఏం చేస్తున్నాం అంటే ఎంటర్ప్రినియర్స్కి లిఫ్ట్ ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు మదర్స్ కూడా ఎంటర్ప్రినియర్స్ అవుతున్నారు. సో వాళ్ళందరూ కూడా పర్ డే ఫిఫ్టీ మినిమం చేయాలన్నమాట. హండ్రెడ్ మదర్స్ని తీసుకుంటున్నాం టోటల్ హైదరాబాదు.
ఓకే
సో మన టార్గెట్ ఏంటంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లోని ఒక్కొక్క మదరు టూ హండ్రెడ్ చేయాలి. సో అప్పుడు టూ హండ్రెడ్ నిజంగా మదర్ చేయగలిగినప్పుడు ఏమవుతుందంటే at least minimum one point five lakh ఆవిడకి ప్రాఫిట్ వస్తుంది అనమాట.
Okay Okay ఎట్లా కాంటాక్ట్ చేయాలండి మదర్స్ ఒకవేళ చేయాలనుకుంటే ఇంట్లో?
So this is our target. మదర్స్ అంటే మనం డిజిటల్లో ప్రమోట్ చేస్తున్నామండి. తర్వాత మనం సోషల్ మీడియాలో మా వెబ్సైట్, మా రిలేషన్షిప్ మేనేజర్స్ ఉంటారు. డాక్టర్ గిరిధర్ గారు అని చెప్పేసి he is taking care of millet mothers అనమాట. సో ఈయన్ని కోఆర్డినేట్ చేస్తే just he will definitely help each and everything. Especially అంటే టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అంటే కిచెన్ ఉందంటే రెగ్యులర్ కిచెన్ మనం అలౌ చేయట్లేదు. తర్వాత మనకి ఇవన్నీ పెట్టుకోవాలి, గ్లౌజెస్ పెట్టుకోవాలి, కొన్ని సేఫ్టీ పారామీటర్స్. మనకు రెగ్యులర్గా ఇంట్లో నాకు వంటగది ఉంది కాబట్టి మేము వచ్చి పెట్టేస్తామంటే మేము అలౌ చేయట్లేదు అనమాట. సో ఆ సేఫ్టీ మెజర్స్ పాటించాలి. తర్వాత ఆ క్వాలిటీ ప్రోడక్ట్ కూడా యూజ్ చేసినట్టయితేనే మనకి దీన్ని దీన్ని మ్యాచ్ చేయడానికి అవుతుంది.
Thanks.
Thank you.
Hello అండి, I'm doctor Niharika. So millets గురించి చెప్పాలి అంటే డయ మెయిన్లీ డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, because when we eat rice in place of millets, తినిన వెంటనే మన బ్లడ్లో గ్లైసమిక్ ఇండెక్స్ అని ఒక ఫ్యాక్టర్ ఉంటుంది, అది రేజ్ అవుతుంది. తినిన వెంటనే స్పైక్ ఉంటుంది. అదే ఈ millets తింటే మనకి millets లో gradual rise or gradual spike అనేది ఉంటుంది. దానివల్ల డయాబెటిక్ పేషెంట్స్కి majorly sugar level sudden spikes లేకుండా, ఇంకా at the same time most of the diabetics have issues in triglyceride levels and other lipid profile levels. Millets తినడం వల్ల it creates a bulk in our diet, so it doesn't help it doesn't lead to increase in triglyceride levels at the same time. And మనం జనరలీ ఏం చూస్తామంటే డయాబెటిక్ పేషెంట్స్ త్రీ ఫోర్ అవర్స్కి, టూ అవర్స్కి అలా um, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. That's that's common in them because they feel hunger after two to three hours.
So millets ఏం చేస్తుంది అంటే it creates a bulk in our stomach. It stays in stomach so that we don't feel hungry for four to five hours. So that maintains the blood levels, the blood sugar levels in the body. So definitely uh, millets will be the future of the of India and many diabetic patients, not only diabetics, all the people. We all know that prevention is better than cure. So before we get into diabetics at the age of forty, if we start in our early age, uh, we shift into millets, it will be a great help in India. Thank you.
Okay.